దేవునికి స్తోత్రం. ఈ దిన కరుణా సంపన్నుడగు దేవదేవుడైన యెహోవా కృపగల వాగ్దానం. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. కీర్తన గ్రంథం 56 అధ్యాయం 8వ వచనం. ప్రియా కరుణా సంపన్నుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మన ప్రియ ప్రభు మన కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు, మన కన్నీరు తుడిచి మనకు జయమనుగ్రహించగల విజయశీలుడు, మనకు మేలు చేయగల మహిమాస్వరూపుడు. నా సంచారములను నీవు లెక్కించున్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిల్లో కనపడును కదా అంటున్నాడు భక్తుడు. మన కన్నీటి ప్రార్థన ప్రభు హృదయమును కరిగించుచున్నది. మనం ఎంతగా ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చుచున్నామో అంతగా దేవుడు అనుగ్రహించు ఆదరణ సమాధానం మన హృదయమును నింపుచున్నది. దేవదేవుని బిడ్డలారా, దావీదు జీవితం అంతా పోరాటంతోనూ కన్నీటితోనూ నిండి ఉన్నది. మరింత ఎక్కువగా ఏడ్చిన దావీదు, దేవా, నా కన్నీటి చుక్కల్లో ఏదియో వ్యర్థము కాకూడదు, అవి నీ బుడ్డిలో నుంచబడవలెను, అవి నా లెక్కలో కనబడవలెను అని ప్రార్థించాను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమందు సంచరించినప్పుడు కన్నీరు కార్చువాడై ఉన్నాడు. వ్యాధిగ్రస్తులను చూసి కనికరపడ్డాడు. లాజరు సమాధి యొద్ద ప్రజలు ఏడ్చుడు చూసి ఆయన కూడా ఏడ్చాడు. యెరూషలేము పట్టణమునకు రాబోవు నాశనమును చూసి కన్నీరు కార్చాడు. చివరగా గెత్సెమనే తోటలో ఎంతగానో కన్నీరు కార్చి ప్రార్థించిన మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, పూజనీయుడు మన యేసయ్య. ఆయన కన్నీటి ప్రార్థన ద్వారానే జయ విజయం పొందగలమని తెలియపరుస్తున్నారు. జయముగల దేవదేవుని బిడ్డ, తానే కన్నీరు కార్చిన క్రీస్తు నీ కన్నీటిని చూసి కనికరింపక దాటి వెళ్ళునా? నాయీనను గ్రామమునకు వచ్చినప్పుడు చనిపోయిన యవనుని తీసుకుని వెళ్ళుచున్నారు. అతనిని కనిన విధవరాలగు తల్లి ఎంతో దుఃఖంతో ఉన్నది. ఆమె కన్నీటిని చూసిన క్రీస్తు అక్కడే నిలబడి పాడెను మోసే వారిని ఆపి, చిన్నవాడా లెమ్మని చెప్పి ఆ యవనుని బ్రతికించాడు. జీవంగల దేవదేవుని బిడ్డ, నీ కన్నీటిని తుడిచేవాడును నీ మధ్యన ఉన్నాడు. చింతాభారమును ప్రభునకు అప్పగించండి. కన్నీటితో ప్రార్థించండి. నీ కన్నీటి ప్రార్థనకు తక్షణం జవాబిచ్చి ఆయన అద్భుతంలో జరిగించి ఆశ్చర్యకరమైన కార్యం నీ జీవితంలో జరిగించగల సర్వప్రియ జగత్రక్షకుడు ఆయన మాత్రమే. హిజ్కియా కన్నీళ్లు విడుచుట చూశాడు ప్రభు. హిజ్కియా కన్నీళ్లు విడుచుట ప్రార్థించాను.
తక్షణమే నీవు కన్నీళ్లు విడిచడు చూసేదని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరంలోకి ఎక్కిపోదువు. ఇక 15 సంవత్సరంలో ఆయుష్ నీకు ఇచ్చేదనని వాగ్దానం అతనికి లభించింది. దేవదేవుని బిడ్డలారా, కన్నీళ్లు విడిచిచూ మీరు ప్రార్థించండి. దేవుని యొక్క వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోనండి. కన్నీటి ప్రార్థన ద్వారా అద్భుతమైన కార్యాభివృద్ధి మీరు పొందగలరు. కనీ వినెరగని కార్యాన్ని ప్రభు మీ జీవితంలో చేయగల గొప్ప దేవుడు. ఆ సర్వాధికారి అయిన ప్రియ ప్రభు, సర్వప్రియ జగత్రక్షకుడు, ఆయన కృప ద్వారా మీకు ఆశ్చర్యకరమైన ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడే. నేను యెరూషలేమును గూర్చి ఆనందించుచున్నాను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాపధ్వనియు దానిలో ఇకను వినబడవు అంటున్నాడు యెషయా గ్రంథం 65:19లో. దేవదేవుని బిడ్డలారా, మీరు కన్నీటి ప్రార్థన ద్వారా దేవదేవుడు ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు, మేలైన ఘనమైన సుందరమైన కార్యం చేయగల మహిమాన్వితుడు గనక ఆ జీవము గల దేవుడికి, ఆ మహిమాన్వితుడికి, మహిమాస్వరూపుడికి మనసిప్పి ఇప్పుడే ప్రార్థిద్దాం. ఆయనకు అద్భుతమైన క్రియను కార్యాన్ని మేలు ఉపకారం మనం పొందాం. ప్రభు కృప మీతో నాతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, ప్రియ కనికరం కలిగిన పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. కరుణా సంపన్నుడమైన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపం చేసుకొని, మా కన్నీళ్లు నీ బిడ్డలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిల్లో కనపడుతున్నాయి ప్రభువా, నీకు స్తోత్రాలు. దేవానికి స్తోత్రాలు. మీరెంతైనా ఘనుడు, మహాఘనుడు. మా జీవితాల్లో నాయనా మీ ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యం జరిగించండి. దేవా, శోధన నుండి కీడు నుండి మీ బిడ్డలను మమ్మల్ని తప్పించి రక్షించండి. మాకందరికీ విజయవంతమైన ప్రతి మీ కార్యాభిని మా పట్ల జరిగించి, మీ ప్రసన్నత మాకందరికీ అనుగ్రహించి, మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరిచి బలపరచమని అడుగుచున్నాను విజయసారథి. దేవా, మీరెంతైనా నమ్మదగిన దేవుడు, సంరక్షణ కలుగజేయగల గొప్ప దేవుడు కనుక మీ కృపాకిరణాలు మీ బిడ్డలను మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి బలపరచమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.